హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉదయం లేవగానే మీరు టీ గానీ కాఫీ గానీ తాగుతూ ఉంటారు కదా. ఒకవేళ టీలు కాఫీలు అలవాటు లేకుండా ఏమైనా కషాయాలు తాగితే మంచిదే. కానీ చాలా మంది ఇళ్లలో ఉదయాన్నే టీ గానీ కాఫీ గానీ పడాల్సిందే. అలాంటిది ఈ రెండు కలిపి ఎవరైనా తాగుతారా? అయితే ఈనాటి వీడియోలో టీ కాఫీ రెండు కలిపి మన హెయిర్ ని బ్లాక్ గా ఎలా చేసుకోవాలో చెబుతాను. అది కూడా చాలా సింపుల్ గా. చాలా మంది కాఫీ పొడి లేదా టీ పొడి విడివిడిగా వాడతారు. కానీ కాఫీ టీ కలిపి రెండూ వాడితే ఏం మ్యాజిక్ జరుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. మరి ఆ మ్యాజిక్ మన హెయిర్ కి ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, హెయిర్ కి నిజంగా మంచి కలర్ వస్తుందా అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోబోయేది ఏంటి అంటే బ్లాక్ హెన్నా. చాలా మందికి బ్లాక్ హెన్నా అనగానే మార్కెట్లో మంచి బ్రాండ్లు దొరుకుతాయి కదా, దీనికోసం రెమెడీ ఎందుకు అనుకుంటారు. అంతేకాకుండా కొంతమందికి హెన్నా ఎలా అప్లై చేసుకోవాలో కూడా సరిగా తెలియదు. ఎంత మోతాదులో హెన్నా పౌడర్ తీసుకోవాలి, మంచి కలర్ రావడానికి ఏం చేయాలి అని అస్సలు ఆలోచించకుండా మార్కెట్లో దొరికే బ్లాక్ కలర్ హెన్నాని తెచ్చి హెయిర్ కి అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇది అందరికీ సూటబుల్ కాదు. కొంతమందికి పడితే మరికొంతమందికి హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా స్కిన్ మీద ర్యాషెస్ కూడా వచ్చే అవకాశాలుంటాయి. ఇంకొందరికైతే ఐ సైట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. చాలా మంది ఈ రోజుల్లో బిజీ లైఫ్ కారణంగా మార్కెట్లో దొరికే ఇలాంటి హెయిర్ డైలకే ఓటేస్తున్నారు. కానీ కొన్ని రోజులకు లేదా కొన్ని నెలలకు హెయిర్ ఎంత డ్యామేజ్ అవ్వాలో అంత అయిపోతుంది. అందుకని ఈ రోజుల్లో చాలా మందికి హెయిర్ సమస్య వెంటాడుతోంది. కలర్ వేసుకుంటే పడదు, వేసుకోకపోతే బయటికి వెళ్లడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య చాలా మంది ప్రతి నెల నెల సతమతమవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి. ఇదిగో ఈ ఇంగ్రీడియంట్స్ అందరి ఇళ్లలో ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకుని హెన్నా కలిపి అప్లై చేసి చూడండి, మీ హెయిర్ ఎంత చక్కగా నేచురల్ బ్లాక్ కలర్ లోకి వస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కూడా. అంతేకాదు ఎలాంటి జంజాటాలు ఉండవు, ర్యాషెస్ ఉండవు. అన్ని స్కిన్ టైప్ల వాళ్ళు నిరభ్యంతరంగా అప్లై చేసుకోవచ్చు. మరి ఆ ప్రిపరేషన్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ఇనుప కడాయి తీసుకోండి. అందులో మీ హెయిర్ కి కావలసిన క్వాంటిటీ హెన్నాని వేసుకోండి. ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ గోరింటాకు తీసుకున్నా పర్వాలేదు, దాన్ని ఇదిగో ఇలా ఇనుప కడాయిలో అయితే తీసుకోండి. ఖచ్చితంగా ఇనుప కడాయి ఉండాలి. ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి, ఇంట్లో మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఈ రెమెడీ ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు మళ్లీ మళ్లీ దీన్నే ప్రిపేర్ చేసుకుని వాడతారు. అంతేగాని మార్కెట్లో దొరికే ఏ ప్రొడక్ట్ల వైపు చూడనే చూడరు.
కాబట్టి ఇనుప కడాయి ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిందే. మీరు ఈ గోరింటాకు వేశారు కదా, ఇందులోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయబోతున్నామో చెబుతాను, జాగ్రత్తగా చూడండి. ముందుగా పచ్చి ఆలోవెరా కొమ్మ దొరికితే ఒక కొమ్మ తీసుకుని కొద్దిగా జెల్ కలెక్ట్ చేసుకోండి. ఇది ఒక అరకప్పు వరకు కావాలి. ఇలా మీరు కలెక్ట్ చేసుకుని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఈ గోరింటాకులో వేసేయండి. ఒకవేళ పచ్చి కొమ్మ దొరకలేదు అంటే మంచి బ్రాండ్ ఆలోవెరా కూడా ఒక అరకప్పు వరకు తీసుకుని హెన్నాలో వేసేయండి. నిజానికి హెన్నా ఎంత అద్భుతంగా మన హెయిర్ కి ఉపయోగపడుతుంది అంటే, ఈ హెన్నాని వాడడం వల్ల తెల్ల జుట్టు బాగా కవర్ అవుతుంది. అంతేకాకుండా హెయిర్ ఫాలికల్స్ హెన్నా వల్ల బలంగా అవుతాయి. పొడిబారిన జుట్టును తగ్గించి సిల్కీగా షైనీగా చేస్తుంది. అంతేకాదు తల చర్మం పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేయడంలో హెన్నా బాగా హెల్ప్ అవుతుంది. జుట్టు కుదుళ్లు బలంగా మారుతాయి. కలబందలో ఉండే విటమిన్లు మరియు ఖనిజాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. కలబందలో ఉన్న యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రు సమస్యను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది జుట్టును మృదువుగా చేసి చిక్కులు పడకుండా చేస్తుంది. సహజ ఎంజైమ్ల ద్వారా అదనపు సెబంను విచ్ఛిన్నం చేసి జిడ్డుగల జుట్టును నియంత్రిస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. జుట్టుకు తేమనిస్తుంది, మృదువుగా మారుస్తుంది. యూవీ కిరణాల వల్ల కలిగే నష్టం నుండి జుట్టును కాపాడుతుంది. ఆ తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండండి. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ తలలో పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేయడానికి మరియు చుండ్రుకు కారణమయ్యే ఫంగస్ పెరుగుదలను నిరోధించడానికి సహాయపడుతుంది. ఇది జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడం ద్వారా జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. నిమ్మరసం జుట్టుకు సహజమైన మెరుపునిస్తుంది. ప్రత్యేకించి తేలికపాటి రంగు జుట్టు ఉన్నవారికి ఇది బాగా పనిచేస్తుంది. తలలో ఎక్కువ నూనె ఉత్పత్తిని తగ్గిస్తుంది. నిమ్మరసంలోని పోషకాలు జుట్టును దృఢంగా మరియు బలంగా మార్చడంలో సహాయపడతాయి. ఇప్పుడు ఒక కోడిగుడ్డును బ్రేక్ చేసి ఎల్లో సపరేట్ చేసి వైట్ ని తీసుకోండి. గుడ్డులోని తెల్ల సొన జుట్టును బలపరుస్తుంది, మెరిసేలా చేస్తుంది మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇది ప్రోటీన్లతో నిండి ఉంటుంది కాబట్టి జుట్టుకి మంచి బలం అందుతుంది. అంతేకాదు జుట్టు చాలా షైనీగా ఉంటుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగుతో జుట్టుకు చాలా ప్రయోజనాలున్నాయండి. ఇది జుట్టుకు మంచి కండిషనర్ గా పనిచేస్తుంది. జుట్టుకు బలాన్ని, మెరుపుని ఇస్తుంది. చుండ్రుని అద్భుతంగా తగ్గిస్తుంది. జుట్టు రాలడం బాగా తగ్గిపోతుంది. అంతేకాదు జుట్టు పొడవుగా పెరుగుతుంది కూడా. ఇకిప్పుడు మనం ముందుగా చెప్పుకున్న main ingredients tea, coffee. Tea decoction ఒక అర గ్లాస్ వరకు తీసుకోండి. అలాగే కాఫీ డికాక్షన్ కూడా అర గ్లాసు తీసుకోండి. జుట్టు కోసం టీ వాడడం వల్ల చుండ్రు తగ్గడం, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, జుట్టు రాలడం తగ్గిపోతుంది, జుట్టు పెరుగుదలకు బాగా హెల్ప్ అవుతుంది టీ డికాక్షన్.
చుండ్రును అద్భుతంగా తొలగిస్తుంది. జుట్టు కుదుళ్లను శుభ్రంగా చేసి చికాకు లేకుండా చేస్తుంది. కాఫీ కూడా జుట్టుకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జుట్టు రాలడం తగ్గిపోతుంది, తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, జుట్టుకి మంచి షైనింగ్ ఉంటుంది. కాఫీలోని కెఫిన్ డిహెచ్టి హార్మోన్ను అడ్డుకోవడం ద్వారా జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. మరియు దానిలో ఉండే వర్ణద్రవం జుట్టుకి మంచి కలర్నిస్తుంది. ఇంతేనండి, మనం వేయాల్సినవన్నీ వేసేసాం. అన్నింటినీ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇవన్నీ మనం ఒకసారి వేసాం కాబట్టి కొద్దిగా రెండు మూడు నిమిషాల టైం అయితే తీసుకుని బాగా కలపాలి. ఉండలు అస్సలు ఉండకూడదు, అలా జాగ్రత్తగా కలపండి. ఇలా బాగా కలిపి ఉండలనేవి లేకుండా ఉన్నప్పుడు మూత పెట్టి పన్నెండు గంటల పాటైనా పక్కనుంచాలి. అంటే మీరు రేపు హెన్నా పెట్టుకుంటాను అనుకున్నప్పుడు దీన్ని మధ్యాహ్నం ప్రిపేర్ చేసుకుని మూత పెట్టి పక్కనుంచండి. ఉదయం మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చు, టైం సరిపోతుంది. ఒకవేళ మీకు టైం సరిపోలేదు అనుకుంటే ఓవర్ నైట్ అంతా ఉండేలా జాగ్రత్త తీసుకోండి. ఈ హెన్నాని ప్రిపేర్ చేసుకుని హెయిర్ కి అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగానే మీరు హెయిర్ వాష్ చేసుకుని ఉండాలి. హెయిర్ వాష్ చేసుకున్న హెయిర్ మీద మాత్రమే ఈ హెన్నాని అప్లై చేయాలి. ఆయిలీ హెయిర్ మీద గాని డస్ట్ పట్టిన హెయిర్ మీద గాని అస్సలు అప్లై చేయకండి, రిజల్ట్ అయితే ఉండదు. అందుకని ముందు రోజే హెయిర్ వాష్ చేసుకుని ఆ నెక్స్ట్ డే మనం ప్రిపేర్ చేసుకున్న హెన్నాని బాగా హెయిర్ కి పట్టించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉదయం మనం హెన్నాని మూత తీసి చూస్తే ఇలా ఉంది కదా. బాగా మరొకసారి కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం పెరుగు కలిపి మీ హెయిర్ కి అప్లై చేసుకోవచ్చు, కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు హెయిర్ అంతా పార్టిషన్స్ చేసుకుని బాగా అప్లై చేయండి. స్కాల్ప్ అంతా బాగా పట్టించాలి. ఇలా హెయిర్ అంతా అప్లై చేసి మీకు కుదిరితే క్యాప్ వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కానీ చాలా మంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి అంటే హెన్నా వేసుకుని పనుల్లో పడిపోతూ ఉంటారు. అది బాగా డ్రై అయిపోతుంది. అలా అస్సలు చేయకండి, హెయిర్ కి మంచిది కాదు. హెయిర్ బాగా డ్రై అయిపోతుంది. దీనివల్ల గంట లేదా గంటన్నర కరెక్ట్ గా అయితే సరిపోతుందండి. అంతకుమించి ఎక్కువగా హెయిర్ కి హెన్నా ఉంచొద్దు. ఇలా గంటన్నర అయిపోయిన తర్వాత హెయిర్ వాష్ చేసుకుని నెక్స్ట్ డే షాంపూ అయితే చేసుకోండి. వెంటనే షాంపూ పెట్టేయొద్దు. మనము ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంత శ్రమపడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవడానికి కెమికల్తో ఉన్న షాంపూలను వాడితే రిజల్ట్ మాత్రం చాలా లేట్ అవుతుందండి. ఇలా ఈ విధంగా మీరు వారం వారం చేస్తూ ఉండండి, హెయిర్ చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.